హలో అందరికీ, ఈరోజు బార్లీ వాటర్ ఎలా తయారు చేయాలో మనం తెలుసుకుందాము. 2 స్పూన్ల బార్లీ గింజలండి. ఇది ఇద్దరు మనుషులకి 2 మెంబర్స్కి సరిపడా వాటర్ యూజ్ అవుతుంది. దీనిని మనం 2 స్పూన్లు బౌల్లోకి తీసుకొని ఇలా వాష్ చేసుకోవాలండి. ఒకసారి కడిగేసుకొని వంచేసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక గ్లాసు వాటర్ ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేడి చేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోకి తీసుకోవాలండి. ఒక 15-20 మినిట్స్ వరకు ఇలా బాయిల్డ్ అవ్వాలి. వాటర్ మొత్తం ఒక చిన్న గ్లాస్ మనకు వచ్చేలా చూసుకోవాలి. బార్లీ వాటర్ తాగడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, శరీరంలోని వేడి తగ్గిస్తుంది, మలబద్ధకం వంటి సమస్యలు దరిచేరవు, చిన్న సైజులో ఉండే కిడ్నీ స్టోను ఇట్టే కరిగిపోతుందండి. అండ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గించేస్తుంది మనకి. షుగర్ కంట్రోల్లో కూడా ఉంటుందండి. బార్లీ తాగడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. డైలీ మార్నింగ్ 2 స్పూన్లు బార్లీ గింజలు తీసుకోవడము, వేడి చేసుకొని దాన్ని మరిగించి ఒక గ్లాస్ వచ్చే వరకు మనం వాటర్ తీసుకున్నామంటే డైలీ ఇలా చేయడం వలన చాలా అన్నీ కంట్రోల్లోకి వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా మరుగుతున్నాయి కదా వాటరు. ఇలా మరిగేసి ఒక 20 మినిట్స్ వరకు మనం బాయిల్ చేస్తే మనకు ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వచ్చే వరకు చేసుకోవాలండి. ఈ బార్లీ తాగడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మనం వాటర్ మన బాడీలో బ్లడ్ పర్సెంట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లడ్ పల్చగానే ఉంటుందండి, చిక్కగా మారదు.
బాడీలో వాటర్ పర్సంటేజ్ తగ్గిపోయి బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుందండి. బ్లడ్ కూడా చిక్కబడదండి, పల్చగానే ఉంటుంది. వాటర్ డైలీ 2 టైమ్స్ ఈ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఇంకా బెటర్ అండి తాగే వాళ్ళకి. ఇవి మనకు ఒక ప్యాకెట్ 10 రూపీస్ చొప్పున కూడా దొరుకుతాయండి. ఫస్ట్ టైం యూజ్ చేసేవాళ్ళు మనం ఒక 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చుకొని యూజ్ చేసి చూడండి. తర్వాత నచ్చితే మనకు పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ చొప్పున కూడా దొరుకుతాయి. చూసారు కదా, ఇలా వాటర్ కంటెంట్ బుడగలు వచ్చేస్తున్నాయి కదా. ఇలా వాటర్ కంటెంట్ పర్సంటేజ్ తగ్గే వరకు మనం వేడి చేసుకోవాలి. చూడండి, కుక్ అవుతున్నాయి కదా. చూసారా, కుక్ అయిపోయిందండి. వాటర్ కూడా మనకు కావాల్సినంత క్వాంటిటీలో వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వీటిని ఒక గ్లాస్లోకి తీసుకొని కాస్త చల్లారాక తాగేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, అందరూ కూడా యూజ్ చేయండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా? Thank you for watching.
Present ఒకటైతే 10 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకోండి, ఇలా వస్తుంది. చూడండి, నేమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు ఇది ఓకే అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకటి తీసుకొని యూజ్ చేయొచ్చు. ఇది ఒక 10 డేస్ వరకు మీకు వస్తుందండి బార్లీ గింజలు అయితే. ఫస్ట్ యూజ్ చేసే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్. ఇది యూజ్ చేశాక నెక్స్ట్ టైం మళ్ళీ వేరే తీసుకోండి.